హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ వచ్చేసి పిల్లల్ని ఎలా controle చేయాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిల్లల్ని ఎలా మోటివేట్ చేయాలంటే, ముందు ఏదైనా విషయం, ఇప్పుడు ఏదైనా ఊరు వెళ్ళాలి, లేకపోతే ఇంట్లో పక్కింటి వాళ్ళు ఊరు వెళ్తున్నారు కానీ మనం వెళ్ళట్లేదు, వాళ్ళని చూసి మన పిల్లలు ఏడుస్తున్నారు అనుకోండి, మనం లేటుగా వెళ్ళాలి. కాకపోతే పిల్లడికి ఆ విషయం అర్థమయ్యేలా చెప్పండి, కూర్చోబెట్టండి. మీరు మీ ఫ్రెండ్స్తో ఎలా అయితే సున్నితంగా మాట్లాడతారో అలాగే పిల్లలతో కూడా చాలా జాగ్రత్తగా, ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్క చిన్న అబద్ధం కూడా చెప్పకుండా మీరు అన్ని నిజాలే చెప్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా మీ మాట వింటారు, ఓకేనా? చిన్న అబద్ధం అంటే మనం ఏమని చెప్తాం, బస్సు రావట్లేదు అని. బస్సులు ఎందుకు రావండి, ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి, అది వాడికి తెలీదా? తెలుస్తుంది. ఇంకా చాలా చిన్న చిన్న అబద్ధాలు చెప్తూ ఉంటాం. అలాంటి చిన్న చిన్న అబద్ధాలు చెప్తుంటే వాళ్ళు అస్సలు మనల్ని ఎప్పటికీ నమ్మరు. సో మనం ఎప్పుడు ఎక్కువగా నిజాలు చెప్పడానికి ట్రై చేయాలి. ఓకే, ఇంకా ఎలా అంటే, నాని వాళ్ళు వెళ్తున్నారు నాన్న, కానీ వాళ్ళకి ఏదో పని ఉంది, మనకి ఇప్పుడు పని లేదు అక్కడ, సో మనం అందుకని వెళ్ళట్లేదు, నీకు హాలిడేస్ ఇచ్చి నాకు పని ఉన్న రోజుని, అదే నాకు వేరే పని ఏమీ లేని రోజుని నిన్ను ఊరు తీసుకెళ్తాను, వాళ్ళకి ఏదో ఫంక్షన్ తగిలి వాళ్ళు వెళ్తున్నారు నాన్న, మనకేమీ లేదు కదా అని చెప్పాలి. అది పిల్లల్ని మోల్డ్ చేయగలం మనం, మనకి కెపాసిటీ ఉంది. పిల్లల్ని కన్నా మాత్రం చేయలేమా? ఆలోచించండి. గట్టి గట్టిగా అరిసి ఫ్రస్ట్రేషన్ తెచ్చుకునే కంటే కూర్చోబెట్టి నెమ్మదిగా చెప్తే వాళ్ళు వింటారు. ఒకసారి ట్రై చేయండి ఈ విషయంలో. నేను ఫస్ట్ నుంచి మోటివేట్ చేయాలి, మనం ఫస్ట్ నుంచి మోటివేట్ చేయాలి. హాలిడేస్లో మనం ఫస్ట్లో వెళ్దాం అనుకోవట్లేదు, లాస్ట్లో వెళ్దాం, మనకు ఇప్పుడు పనులు ఉన్నాయి ఊర్లో, అవి చూసుకుని వెళ్దాం అనుకుంటే ఏం చెప్పాలంటే, నాని నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చూసుకున్నాక నువ్వు నేను హ్యాపీగా వెళ్ళి హాలిడేస్ అన్నీ ఎంజాయ్ చేసి వద్దాం, టెన్షన్ పడకు, నిన్ను కంపల్సరీ తీసుకెళ్తాను, తీసుకెళ్ళకపోతే అప్పుడు నన్ను అడుగు. ఖచ్చితంగా పని జరిగితేనే వాళ్ళకి చెప్పండి, ఓకేనా? జరగకపోతే అసలు చెప్పొద్దు. ఏమంటారంటే ఈ టైంలో ఇప్పుడు కుదరదు, నెక్స్ట్ హాలిడేస్కి వెళ్దాం అని చెప్పేసేయండి, ఏం ఇబ్బంది లేదు. వాడికి సంబంధించి చిన్న చిన్న ఆట వస్తువులు కొనండి. నాని ఇప్పుడు మనం హాలిడేస్కి వెళ్ళట్లేదు కదా, ఇప్పుడు కొత్త టాయ్ కొంటున్నాను నీకు అని ఆ టాయ్ కొనిచ్చి ఆడితో ఆడుకునేలాగా చేయండి. వాళ్ళ బ్రెయిన్ మ్యానిపులేట్ చేయగలగాలి మనం.
యాజ్ ఎ పేరెంట్గా మనం వాళ్ళ బ్రెయిన్ని మ్యానిపులేట్ చేయగలగాలి. ఎందుకంటే ఇది వాళ్ళు వింటారు మనం చెప్తే, అది మనం మోటివేట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అయితే ఇంకేముంటాయి చిన్నపిల్లలు దేని గురించి అంతే, ఊరు వెళ్ళడానికి వాడి దగ్గర ఉంది నా దగ్గర ఎందుకు లేదు ఆ వస్తువు అని ఏడుస్తారు. మన ఎకనామికల్ విషయాలు కూడా వాడితో మనం షేర్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా డబ్బు రిచ్గా ఉన్న పీపుల్స్ మన ఇంటి పక్కనే ఉంటారు. మనం అంత బడ్జెట్ ఖర్చు పెట్టలేం అనుకోండి, సపోజ్ చెప్తున్నా. ఇప్పుడు రోజుల్లో ఎవరు పిల్లలకు ఖర్చు పెడతానికి ఆలోచించట్లేదు. కానీ వాళ్ళు పెద్దది ఏంటంటే రిమోట్ కార్ కొన్నారు, మనం కొనలేం, అంత స్తోమత లేదు మనకి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళు కొన్నారు, మనం కొనలేం. అప్పుడు ఏం చేయాలి? నాని వాళ్ళ ఫాదర్ ఏం చేస్తారు, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం. వాళ్ళ ఫాదర్ ఏం చేస్తారు, ఎంప్లాయ్. మనం ఏం చేస్తున్నాం, ఫార్మర్. సో నాన్న వాళ్ళ డాడీ ఎంప్లాయ్, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ బాగుంటుంది, వాళ్ళు అందులో వాళ్ళు తినడానికి చూసుకుంటారు, పిల్లలకు కూడా ఎక్కువ ఖర్చు పెట్టగలరు నాన్న. నేను నా బడ్జెట్ ఇంతే నాని, నిన్ను నాకున్నంతలో నిన్ను చాలా హ్యాపీగా చూసుకోగలను, కానీ అది కాకుండా దానికి నేను చిన్నదైతే కొనగలను, ఓకేనా అని చెప్పి వాడికి సర్ది చెప్పారనుకో, ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది, రేపు నీ పిల్లల పరిస్థితి అలా ఉండకూడదంటే నువ్వు బాగా చదువుకోవాలి, చదువుకుంటే నువ్వు వాళ్ళ డాడీలాగా ఎంప్లాయ్ అవుతావు, ఓకే, నువ్వు వాళ్ళ డాడీలాగా ఎంప్లాయ్ అవుతావు, నీకు ఎక్కువ వస్తుంది శాలరీ, అప్పుడు నీ పిల్లలు నువ్వు హ్యాపీగా చూసుకోవచ్చు అని అన్ని క్లారిటీగా చెప్పారంటే వాళ్ళు ఖచ్చితంగా వింటారండి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి మనం, ఓకేనా. సేమ్ మనలాగే పిల్లలు కూడా ఉంటారని ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరైనా ప్రేమగా పిలిస్తేనే ఇష్టపడతాం, అవునా కదా చెప్పండి. అలాగే వాళ్ళు కూడా మనల్ని ప్రేమగా పిలవాలి అని అనుకుంటారు. ఒక 10 టైమ్స్ అయినా ప్రేమగా పిలుస్తూ ఉండండి. ఒక పలకలేదు, మన మాట వినట్లేదు అనుకున్నప్పుడు ఒక దెబ్బ గట్టిగా ఇచ్చుకోండి. ఎందుకంటే మన అమ్మళ్ళు నాన్న వాళ్ళు మనల్ని కొట్టకుండానే పెంచారా? లేదు కదా, కొట్టారు, మనల్ని కొట్టారు, మనం దెబ్బలు తిన్నాం, మనం పెరిగాం. ఏ తప్పు అంటే తప్పు లేకుండా ఎవరు ఉండరులేండి, కానీ ఉన్నంతలో బెటర్గా పెరిగాం. సో మన పిల్లలు కూడా అలాగే పెరగాలంటే ముందు ప్రేమగా పిలవడం, ప్రేమగా చాలా మృదువుగా పిలవండి. ఒక 10 టైమ్స్ అయినా పిలవండి. దగ్గరికి వెళ్ళి, ఏరా నాని, నేను 10 టైమ్స్ ప్రేమగా పిలిచాను, నువ్వు పలకలేదు, నాకు ఎంత కోపం వస్తుంది, నేను పిలవగానే పలికేవనుకో నేను అరవను కదా, అంతే కదా, నేను అరవను కదా, జాయిగా పిలుస్తా. రాలేదనుకో ఈ పట్టు నీకు దెబ్బలు పడతాయి, ఓకేనా అని ప్రేమగా చెప్పండి. వింటారు, పిల్లలు అనేది వినటానికే ఉన్నారు. ఓకే, ఒక 24 అవర్స్లో 6 అవర్ వాళ్ళు చదువుకోవడానికి వెళ్తున్నారంటే వాళ్ళు వినకుండానే వాళ్ళు చెప్తున్నారా టీచర్స్? అలాగే మనం కూడా అంతే, మనం చెప్తేనే వింటారు. ఓకేనా? 10 టైమ్స్ పూర్తిగా చాలా స్మూత్గా పిలవండి. పలకపోతే అప్పుడు ఒక్కటిచ్చుకోండి. చిన్న చిన్న దెబ్బలు మాత్రం కొట్టకండి. అలాగని బాగా వీడిని గట్టిగా కొట్టాలి అని పెట్టేసుకుని నెత్తి మీద కానీ చెంప మీద కానీ అస్సలు కొట్టకూడదండి. అస్సలు ఆ 2 చోట్ల అసలు చిన్న దెబ్బ కూడా తగలనివ్వకండి. ఓన్లీ వీపు, లేకపోతే హ్యాండ్ మీద, లేకపోతే కాల్ మీద కొట్టండి, అంతే. ఈ 3 ప్లేసెస్ కొట్టడానికి మెయిన్గా యూజ్ చేసుకోవాలి మీరు. అంతకు మించి ఇంకా ఏదో కొట్టేద్దామని ఇంకెక్కడ గట్టిగా అస్సలు కొట్టకూడదు. గట్టిగా కొడదు కదా, మెల్లగా కూడా కొట్టకూడదు. చెంప మీద, తల మీద అస్సలు. ఈ 2 పాయింట్లు గుర్తుంచుకోండి. కొట్టచ్చు. పిల్లల్ని ఎలా కొట్టాలి, ఎక్కడ కొట్టాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. చాలామంది చేతుల్లో పిల్లలు కూడా చనిపోతున్నారని వింటూ ఉన్నాం. అది మాత్రం నిజం, అది మాత్రం నిజం. మీరు అది చూసుకొని కొట్టచ్చు, కొట్టాలి. కొడితేనే భయం తెలుస్తుంది. మనం అంటే భయం లేకుండా తయారవుతారు. కొట్టాలి, అలా అని గట్టిగా కొట్టకండి. అలాగని బాగా స్లోగా అసలు తగలలేదు వీడికి అన్నట్టు మాత్రం కొట్టకండి. తగిలి తగలనట్టు కొడితే వాళ్ళు చిన్న దెబ్బలే కదా లైట్ తీసుకుంటారు. అలా మాత్రం ఉండకూడదు. అలా నస్తమాను పెద్ద దెబ్బలు కొట్టకూడదు. ఎప్పుడో మంత్లీ వన్స్, వీక్లీ వన్స్ మనం కొట్టి చాలా రోజులు అయింది వీడికి, మన మీద భయం పోయింది అనుకున్నప్పుడు మాత్రమే వేయాలి. ఓకేనా? అంతేనండి. మీరు ఇంకా మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా చూసుకుంటే, ఈ చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అయితే పిల్లలు మీ మాట వింటారు.
అబద్ధాలు మాత్రం చెప్పకండి. పిల్లల్ని కొట్టకూడదు, ఇప్పట్లో ఎవరు కొట్టట్లేదు, మేము కొట్టం అని భయం లేకుండా మాత్రం పెంచకండి. రెక్లెస్గా కూడా ఉండేటట్టు చూడకండి. రెక్లెస్ అంటే పెద్దవాళ్ళని గౌరవించట్లేదు ఇప్పట్లో ఎవరు గౌరవించట్లేదు, డబ్బుల వాల్యూ కూడా తెలియట్లేదు. డబ్బుల వాల్యూ కూడా తెలిసేలా చేయండి. మనీ అందరూ ఇస్తున్నారు, మనం ఇస్తే తప్పేంటి, ఇచ్చేస్తే ఏముందండి, మన డబ్బులు తరిగిపోతూ ఉంటాయి. వాళ్ళకి సంబంధించి ఫ్యూచర్ ప్లాన్స్ ఏమీ చేయలేము మనం. వాళ్ళు ఇస్తున్నారని మనం ఇస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది? వాళ్ళు రిచ్ పీపుల్స్, వాళ్ళు ఎన్నైనా ఖర్చు పెడతారు, మనం ఖర్చు పెట్టలేం కదా. పోనీ మనతో ఉన్న వాళ్ళే వాళ్ళు ఖర్చు పెడుతున్నారు, మనం ఖర్చు పెట్టలేమేంటి అని మనం ఖర్చు పెట్టేస్తూ ఉంటే మన దగ్గర ఎండింగ్ మనీ అయిపోతూ ఉంటుంది. వాళ్ళని బాగా చూసుకోవాలన్న ఏం కూడా తగ్గిపోతూ ఉంటుంది. చేయలేం, ఎక్కడో అప్పు చేస్తామండి, మళ్ళీ అప్పు తీర్చాలి. ఆ అప్పు తీర్చాలంటే ఎంత బర్డెన్. ఒక 10 రూపీస్ అప్పు అంటేనే గజగజలు ఆడిపోయేలా చెప్పాలి, వాడికి చూపించాలి, తెలియజేయాలి. మనకి మనీ ఇన్కమ్ సోర్స్ ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, డబ్బులు బయట నుంచి అప్పుకు తెస్తున్నాం నాన్న, ఇలా మన ఇంట్లో సరిపోక అని వాడికి వివరంగా చెప్పాలి. అది అలా చెప్తే వాళ్ళు వింటారు. ఇక్కడి నుంచి అయినా కొంచెం జాగ్రత్తగా మీ పిల్లలకి ఇన్కమ్ గురించి చెప్పండి, మోటివేట్ చేస్తూ ముందు ముందు ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని చెప్తూ ఉండండి, వాళ్ళే మారుతారు. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నా టాపిక్ అర్థమైంది, మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకున్నాను. ఇలా సపోర్ట్ చేసి నాకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున సారీ అందరికీ నమస్తే పెడతాను, నా నమస్కారాలు. తప్పు సంస్కారం అనేది పెట్టచ్చు, అందరికీ నమస్కారం చేయొచ్చు, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా నా నమస్కారాలు. ఓకే, నా ఛానల్ని అభివృద్ధి చేయాలని నా ఫ్రెండ్స్ని, నా వీడియో చూస్తున్న అందరికీ thanks. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, నా ఫాలో చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you, bye.